ఏమండి?
ఆ, పద్మ,
నేను క్యారెట్ హల్వా చేశాను. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పండి.
ఏంటి ఎంత కొంచెమే చేసావు ఏంటి?
అది కొంచెమే అయ్యింది.
కొంచెం అవడం ఏంటి? అర కేజీ క్యారెట్ తెమ్మన్నావు కదా నన్ను, తెచ్చాను క్యారెట్. ఉండు ఉండు జరుగు. ఏంటి మరి ఇదేంటి?
అది మరి అల్లుడు గారి కోసం అండి.
అది సంగతి. ఆయన కోసం చేసావు, నాకు ఇచ్చినట్టు బిల్డప్ ఇచ్చి ఎందుకు తెస్తున్నావా? అది సంగతి. అల్లుడు గారి కోసం అన్నమాట అదంతానే.
అల్లు అల్లుడు గారి కోసం పాపం ఎప్పటి నుంచో అడుగుతున్నాడు క్యారెట్ హల్వాని.
అల్లుడు గారు అడిగారని అంత ఇచ్చావు, నాకేమో ఎంత ఇచ్చావు అనమాట.
హ్మ్.
అంతేనా? టేస్ట్ చేసి చెప్పాలి ఇప్పుడు, అంతేనా?
అంతేనండి. చెప్పండి.
అల్లుడి కోసం అంత మంచి హల్వా చేసావు కదా, మరి నువ్వు కూడా టేస్ట్ చేయాలిగా. తిని చూడు.
సూపర్.
మరి నేను కూడా తినాలిగా.
హ్మ్. పెడతాను కదా! టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పండి.
సూపర్గా ఉంది. అల్లుడి కోసం అంటే ఇంకా మనిషి ఎలా ఉన్నా సరే సూపర్గా చేసేస్తావు, అంత బాగా చేసావు అనమాట. ఓకే.